హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఎండుమిర్చితో గోంగూర చట్నీ చేశానండి ఈరోజు. ఇదైతే ఇప్పుడు పోపు పెట్టేసుకుంటున్నాను. తాలింపుకి అయితే ఆయిల్ పెట్టేసాను. పోపులన్నీ వేసేసుకుందాం. ఎండుమిర్చితో చాలా బాగుండిద్దండి చట్నీ, పచ్చిమిర్చి కన్నా. ఎండుమిర్చితో చేశాను, కొంచెమే చేశాను, ఎక్కువ చేయలేదు. ఇప్పుడైతే వెల్లుల్లి కరివేపాకు కూడా వేస్తున్నానండి. వెల్లుల్లి మాడకూడదండి, వెల్లుల్లి మాడితే చేదు వస్తుంది. ఓకే, తాలింపు అయితే కాలిందండి, ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ గోంగూర చట్నీలో కాంబినేషన్ ఏంటంటే ఆమ్లెట్. గోంగూర చట్నీ చాలా బాగుంటుందండి. గోంగూర చట్నీ ఎంతమందికి ఇష్టం అండి మీకు? మేమైతే గోంగూర ఎక్కువ వాడతామండి, మాకు చాలా ఇష్టం గోంగూర. ఇప్పుడైతే ఆమ్లెట్ వేసుకుందామండి. ఆమ్లెట్కి అయితే అన్నీ కలిపేసుకున్నాను ఆల్రెడీ. ఆమ్లెట్కి అయితే వేసానండి. మూత పెట్టుకున్నాము, చక్కగా ఉడికిద్దండి ఆమ్లెట్. ఆమ్లెట్ అయితే చక్కగా కాలింది, టూ సైడ్ తిప్పేసాను. ఓకే అండి, ఆమ్లెట్ రెడీ, గోంగూర చట్నీ రెడీ. సూపర్. నచ్చితే ఒక లైక్, షేర్, కామెంట్, కొత్త వాళ్ళు అయితే సబ్. ఓకేనా ఫ్రెండ్స్? ఎమ్మి ఎమ్మి ఆమ్లెట్ గోంగూర చట్నీ. Bye friends, bye bye.